అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఆరిపోయాక కూడా చిక్కబడకుండా ఉంటుంది. ఒక మిక్సింగ్ బౌల్లో పావు కప్పు దాకా సగ్గుబియ్యాన్ని తీసుకోండి. నేను తీసుకుంది సన్న సగ్గుబియ్యం, లావి తీసుకున్నా కూడా బాగుంటాయండి. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని తర్వాత ఒక కప్ వాటర్ని వేసుకొని నానబెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో ఒక గెరిటెడు నెయ్యి, జీడిపప్పు పలుకులు వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసాక దీంట్లోనే కిస్మిస్లను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా ఉన్నాక వీటిని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని దీంట్లోనే అరకప్పు దాకా సేమియాని తీసుకోండి. సేమియాని దీంట్లోకి వేసేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఎంత నేతిలో ఫ్రై చేసుకుంటే మనకి సేమియా అనేది అంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది.
దీన్నంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో ఇందాక మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటర్తో సహా ఈ సగ్గుబియ్యాన్ని దీంట్లోకి వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. సగ్గుబియ్యం తొందరగానే ఉడికిపోతాయండి. ఒక 10 నిమిషాల లోపునే చక్కగా మనకి ఈ విధంగా సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక అర లీటర్ దాకా పాలని వేసుకోండి. మనం పాలు యూజ్ చేసేవి పచ్చి పాలే యూజ్ చేస్తున్నామండి, కాచి చల్లార్చుకున్న పాలు కాదు. ఇప్పుడు దీన్నంతా కూడా మిక్స్ చేసేసుకొని రోలింగ్ బాల్ అయ్యేదాకా మరిగించేసుకోవాలి. దీంట్లోనే సేమియాని కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. తర్వాత దీనంతా కూడా ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే సేమియా కూడా చక్కగా కుక్ అయిపోతుంది. మనకి ఉడికే కొద్దీ ఈ విధంగా కన్సిస్టెన్సీ దగ్గర పడుతూ ఉంటుందండి. దీంట్లోనే యాలకుల పొడి ఒక పావు టేబుల్ స్పూన్, అరకప్పు దాకా పంచదార వేసేసుకోండి. ఇప్పుడు ఈ పంచదారలో నుంచి వాటర్ ఉంది కూడా బయటకు వస్తాయండి. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే సేమియా అనేది చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఈ విధంగా ఉన్న టైంలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఫైనల్గా దీంట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసేసుకొని స్టవ్ అనేది పూర్తిగా ఆపేసుకోవాలి. తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఆ చల్లారిపోతే కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా తయారవుతుంది, మరీ గట్టిపడదు, ఇలా ఉంటుందన్నమాట.
దీంట్లోనే కాచి చల్లార్చుకున్న పాలు ఒక గ్లాసుడు వేసేసుకోండి. గోరువెచ్చగా ఉన్న పాలు అయితే బాగుంటాయండి. దీన్నంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని చూడండి, మనకి సేమియా అనేది ఎంతసేపు బయట ఉన్నా సరే గట్టి పడకుండా ఈ విధంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఈ విధంగా సర్వ్ చేసేసుకుంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా నచ్చేసిద్ది. ఈ వీడియో చూసి మీరు కూడా సింపుల్గా ఇంట్లో ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.